ఓకే, మనమైతే చూసుకుంటున్నాం Prime9 screen మీద అయితే చూస్తున్నాం ఖైరతాబాద్ వినాయకుడు ట్యాంక్ బండ్కి చేరుకున్నారు. ఇంకా అక్కడి నుంచి వెల్డింగ్ వర్క్, ఆ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఆ గంగమ్మ ఒడిలోకి ఖైరతాబాద్ బడా గణేష్ అయితే గంగమ్మ ఒడిలోకి వెళ్ళిపోతున్నాడు. సో చివరి పూజ అయితే జరగడం మనం స్క్రీన్ మీద అయితే చూస్తున్నాం. మరి వివిధ ప్రాంతాల నుంచి ఆ గణేష్ నిమజ్జనం ఎలా జరుగుతోంది అనేది అయితే మనం ప్రత్యక్షంగా లైవ్లో స్క్రీన్ మీద అయితే మనం Prime9 screen మీద అయితే చూస్తున్నాం. సో అటువైపు చూసుకుంటే బాలాపూర్ లడ్డు ఆక్షన్ తర్వాత సో ఆ బాలాపూర్ గణేష్ కూడా నిమజ్జనానికి సిద్ధంగా ఉండి ఆ శోభాయాత్ర కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మరి ఇటువైపు చూసుకుంటే ఎంజే మార్కెట్ గుండా చాలా ప్రదేశాల నుంచి చాలా కాలనీస్ కావచ్చు, ఇంకా వేరు వేరు ఇతరత్ర ప్రాంతాలు హైదరాబాద్లో నలుమూలల నుంచి కూడా చిన్న చిన్న గణనాథుల దగ్గర నుంచి పెద్ద గణపయ్య వరకు అందరూ కూడా వాళ్ళకి తోచిన విధంగా ఏ విధంగా అయితే వాహనాలు వాళ్ళు వింటేజ్ లుక్లో కావచ్చు, లేదు అని అంటే కార్ల మీద కొన్ని కనపడుతున్నాయి, మోటార్ సైకిళ్ళ మీద కొన్ని కనపడుతున్నాయి, సో పెద్ద పెద్ద ట్రక్కుల్లో కనపడుతున్నాయి. సో వారు ఏ విధంగా అయితే వాళ్లకు నచ్చినట్టుగా అయితే ఆ గణనాథుని స్మరించుకుని ఆ గణనాథుని ప్రశంసించుకునే స్థితిగా అయితే మనమైతే స్క్రీన్ మీద అయితే చూస్తున్నాం. ఎక్కడ చూసినా కూడా కోలాహలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. సో ఎక్కడ తగ్గకుండా ఇటు ఎంజే మార్కెట్ చూడొచ్చు, మనం అటు ట్యాంక్ బండ్ అయినా చూడొచ్చు, ఇంకా హుసేన్ సాగర్ ఆ మార్గం మొత్తం కూడా ఎక్కడ చూసినా భక్తులతో కిటకిటలాడుతోంది. అది మనం విజువల్స్లో మనం లైవ్గా చూస్తున్నాం. Prime9 screen మీద అయితే ట్యాంక్ బండ్ నుంచి ఇప్పుడు ఆ గణనాథుడి వెల్డింగ్ వర్క్స్ కటింగ్ అవ్వడం చూస్తున్నాం. అదేవిధంగా అక్కడ జరిగిన చివరి పూజ కూడా మనం చూస్తున్నాం. మరి గణేష్ ఉత్సవ కమిటీ అటు ప్రభుత్వానికి కానీ సహాయం చేసినటువంటి జీహెచ్ఎంసీకి కానీ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్న దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ఒక పక్కన ట్రాక్టర్ మీద చిన్నారులు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ గణేష్ నిమజ్జనంలో పాల్గొంటున్నారు, అది కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మహిళలు కూడా చాలా ఉత్సాహంగా ఈ గణేష్ నిమజ్జనంలో పాల్గొన్నారు. ఎక్కడా కూడా ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా ట్రాఫిక్ పోలీస్ కానీ సో ఇతరత్ర డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ తరహాలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అయితే ఇక్కడ చేస్తున్నట్లుగా అయితే మనకి స్పష్టంగా కనిపిస్తోంది. ఓకే, మరి ఇటువైపు ట్యాంక్ బండ్ చూసుకున్నాం. మరి చార్మినార్ దగ్గర పరిస్థితి ఎలా ఉంది అనేది మనం ఇప్పుడు చూడబోతున్నాం. మరి దానికి సంబంధించిన ప్రత్యేకమైన ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్, చార్మినార్లో గణేష్ నిమజ్జన కోలాహలం ఎలా జరుగుతోంది?
बहुत ही सुंदर सा दृश्य कुछ आपको देखने को मिलेगा।
ప్రతిభ, చార్మినార్ వద్ద గణేష్ నవరాత్రుల వద్ద మొత్తం గణేష్ దాదాపు 9 రోజుల పాటు లంబోదరుడు పూజలు అందుకున్నాడు. ఘనంగా పూజలు అందుకున్న తర్వాత ఇటు పక్క నుంచి మహంకాళి సంబంధించిన, దాంతోపాటు లాల్ దర్వాజా, తర్వాత బాలాపూర్ సంబంధించిన లడ్డూలు, బాలాపూర్ సంబంధించిన గణపతులు కూడా ఇటు పక్క నుంచి రావాల్సి ఉండేది. దీనికి సంబంధించింది కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చార్మినార్ ప్రాంతం వద్ద కూడా పూర్తిగా పటిష్ట బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. దాంతోపాటు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ, దాంతోపాటుగా ఇతర సంబంధించిన ముస్లిం మైనార్టీ సంబంధించిన పార్టీ సంబంధించిన పెద్దలు, దాంతోపాటుగా ఇక్కడ గణేష్ ఉత్సవ భాగ్యనగర్ గణేష్ ఉత్సవం కమిటీ స్టేజీ పక్కనే కూడా చిన్నారులతో భరతనాట్యం, కూచిపూడి సంబంధించిన చిన్నారుల చేత ప్రత్యేక ప్రదర్శన కూడా ఆకర్షణీయంగా నిలిచిందని చెప్పవచ్చు. దీనికి సంబంధించింది కూడా ఇప్పటికే భాగ్యనగర్ ఉత్సవ కమిటీ సంబంధించింది వారంతా కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. వీరు చూసేందుకు మాత్రం ఇటు పక్క నుంచి కూడా చార్మినార్తో పాటు భాగ్యలక్ష్మి అమ్మవారి దేవస్థానాన్ని చార్మినార్ వద్ద దర్శించుకునేందుకు మాత్రం భారీగా బారులు తీరిన పరిస్థితి అయితే కనబడుతుంది. మరో పక్క మనకు కొంతమంది భాగ్యనగర్ ఉత్సవ కమిటీ సభ్యులు మనకు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారు ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారో సంబంధించింది చెప్పండి. ఇక్కడ భాగ్యనగర్ ఉత్సవ కమిటీ సందర్భం నుంచి ఇక్కడ నుంచి బాలాపూర్ ఎన్ని గంటలకు, బాలాపూర్ గణేష్ ఇక్కడికి ఎన్ని గంటలకు చేరుకుంటుంది? ఈ ఏరియా నుంచి ఎన్ని గణేష్లు ఇక్కడ నుంచి అక్కడికి ట్యాంక్ బండ్ చేరుకునే అవకాశం?
బాలాపూర్ గణేశులు ఆల్రెడీ బయలుదేరింది, ప్రారంభమైంది. బాలాపూర్ గణేశుడు 1-1 మధ్యలో చార్మినార్ వరకు చేరుకుంటుంది. మొత్తము పాతపట్నం సౌత్ జోన్గా సంబంధించి ఒక 50,000 మండపాలు ఈరోజు వినాయక సాగర్ బయలుదేరబోతున్నాయి.
సార్ మీరు చెప్పండి, అసలు ఏం జరుగుతుంది, అసలు ఇక్కడ ఎన్ని గణేష్లు ఇక్కడ నుంచి?
ఇప్పుడు 46వ సామూహిక నిమజ్జనం నిర్వహించడం జరుగుతుంది. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి 1980లో ఏదైతే ఆరంభమైందో, ఏదైతే ఉద్దేశంతో ఆరంభమైందో 1500 వినాయక మండపాలతో ఈరోజు 1,50,000 మండపాలు ఈరోజు భాగ్యనగరం మొత్తంలో మనము పూజించడం జరుగుతుంది. సో దేశభక్తి, దైవభక్తి చాటుకుంటూ జాతీయ భావంతో మన దేశం గురించి నినాదాలు చేసుకుంటూ గణేష భగవానికి జై అంటూ ముందుకు సాగుతారు. వినాయక సాగర్కి, అంటే మనం ట్యాంక్ బండ్ అంటాము, వినాయక సాగర్కి చేరుకుంటారు. భాగ్యనగర్ గణేశోత్సవ సమితి ఈ సంవత్సరము స్వదేశీ నినాదంతో ముందుకెళ్తున్నాం. ఏ విధంగా అయితే స్వదేశీ నినాదాన్ని చెప్పారో, దేశ ఉత్పత్తులను వాడాలి, దేశ ఉత్పత్తులు, దేశ ఆర్థిక వ్యవస్థని మనము బాగుపరచాలి, మన ఇక్కడ తయారు చేసే వస్తువులనే మనం కొందాము, మనం ఏంటంటే స్వదేశీ కొనండి, దేశ కీర్తిని చాటండి అనే నినాదంతో మనం ముందుకెళ్తున్నామండి ఈ సంవత్సరము. అలా ఇదే విధంగా పాత బస్తీ నుంచి ప్రతి వీధుల్లో కూడా వినాయక పూజ నిర్వహించుకొని ఇప్పుడు చార్మినార్ భాగ్యలక్ష్మి వేదిక ముందు స్వాగతం పలకడం జరుగుతుందండి.
సరే, మొత్తంగా విజువల్స్లో చూడవచ్చు భాగ్యనగర్ నాట్యం, కూచిపూడి సంబంధించిన ప్రదర్శన.
సామరస్యాన్ని ప్రత్యేకంగా అక్కడ ఏర్పాటు చేశామంటూ గణేష్ ఉత్సవం కమిటీ, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు కూడా తెలుపుతున్న పరిస్థితిని ఇక్కడ చూసేందుకు మాత్రం భక్తులు కూడా వివిధ ప్రాంతాలకు సంబంధించిన ఈ రోజు సెలవు దినంగా ప్రకటించిన ప్రభుత్వం, దాంతోపాటుగా ప్రజలంతా కూడా ఇక్కడికి వీక్షించేందుకు మాత్రం చాలా మంది ఇక్కడ వస్తున్నారు. ఈ భాగ్యనగర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కళా బృందాలు, దాంతో చిన్నారులు నేర్చుతున్న నృత్య ప్రదర్శన, దానికి సంబంధించింది కూడా చూసేందుకు వాళ్ళ వీడియోలు కూడా తీసేందుకు మొత్తం కూడా ఒక ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడవచ్చు. ఒక కారుపై ఒక చిన్నపాటి
నుండి ఎస్టీసీ ట్రాన్స్పోర్ట్ శ్రీధర్ బాబు గారు మరియు వారి పెద్ద మొన్నటి దివంగతులైనారు వెంకటరత్నం గారు, వారి కోరిక మీద వారి కొడుకు అయినటువంటి శ్రీధర్ బాబు గారు మనకి రథాన్ని 20 సంవత్సరాల నుండి విజయవాడ నివాసులు విజయవాడ నుండి మనకు ఫ్రీగా ఇస్తున్నారు. వారికి వారి కుటుంబానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. బోల్ గజానన మహారాజుకి. మరి ఒకటి ఏంటంటే భాస్కర్ రెడ్డి గారు ఆ డ్రైవర్ ఉండి దాదాపు 20 సంవత్సరాలు నడిపిండు. ఇప్పుడు వెంకటరెడ్డి అనే డ్రైవర్ వచ్చిండు. ఆయన కూడా మనకు 2017 వెంకటరెడ్డి 2017 నడిపిండు. ఈ సంవత్సరము ఈ రోజు ఆయన చాలా బ్రహ్మాండంగా నడిపి వారు కూడా మా ధన్యవాదాలు అన్న. ఇంకోటి లక్ష్మీ నరసింహ ట్రాన్స్పోర్ట్ బాబీ గారు, ఆయన గత సంవత్సరం ఇవ్వలేదు, ఇప్పుడు మొన్న కొట్లాడి నన్ను ఎందుకు అడగలే మీరు అని కొట్లాడి అని తెప్పించుకుంటూ బాబీ గారికి కూడా లక్ష్మీ నరసింహ ట్రాన్స్పోర్ట్ బాబీ గారు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
భక్తులారా, నా ఒక ఉద్దేశం, మా రాజ్ కుమార్ మా బ్రదర్ అవుతాడు. వచ్చే సంవత్సరం రెండు కమిటీలు ఒకటే కమిటీ అయి అందరం కలిసి చేయాలని ఆ భగవంతుడు కోరుకుంటున్నా. మా రాజ్ కుమార్ కూడా నేను కోరుకుంటున్నా, ఆ భగవంతుడు మనసు మార్చి బస్తీ కమిటీ వేసి చైర్మన్ గా ఉంటారు. ఎల్లకాలం ఇలా కుటుంబ సభ్యులే చైర్మన్ గా ఉంటారు. బస్తీ కమిటీ వేయాలని మా తమ్ముడిని నేను కోరుకుంటున్నా. ఆ భగవంతుడు కరుణించి మా తమ్ముని మనసు మార్చాలని కోరుకుంటున్నాను. Thank you.
జబల గణేష్ మహారాజకి. మా బిగ్ టీవీ యొక్క అనౌన్సర్ గారు, మన యాంకర్ గారు, వారి బృందము వారు మరి గొడుగు పెట్టుకొని మరి అందరినీ కూడా సమాచారాన్ని సేకరిస్తూ భక్తులకు అందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తూ మరి యావత్ ప్రపంచానికి మహావినాయకుని చూపిస్తూ ఈ మహావినాయకుని యొక్క మహాశక్తి గణపతి యొక్క వినాయకుని యొక్క ఎత్తు 69 అడుగులని 71 సంవత్సరాల నుండి చేస్తున్నారని చెప్పి ప్రపంచానికి తెలియజేస్తున్న బిగ్ టీవీ వాళ్ళ సిబ్బంది కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజకి. అదేవిధంగా జిహెచ్ఎంసీ సిబ్బందికి, కమిషనర్లకు, మా అమ్మ ఐఏఎస్ ఆఫీసర్ జైన్.
హలో,
ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితికి సహకరించిన ఖైరతాబాద్ బస్తీ వాసులకు అలాగే.
ఆఫీసర్ గారికి మా అందరికీ కూడా మా గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. చంద్రశేఖర్ రెడ్డి చాలా కష్టపడుతుండు, చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క సిబ్బంది, అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎన్సీసీ వాళ్ళు కూడా ఉన్నారు, వాలంటీర్లు కూడా ఉన్నారు. ముఖ్యంగా మా గణేష్ ఉత్సవ కమిటీ హడక్ కమిటీ పెద్దలు, మరి మీకు అందరికీ తెలుసు సుపరిచితులు, మరి అధ్యక్షులు దానం నాగేందర్ గారు, అదేవిధంగా రామిరెడ్డి గారు ప్రెసిడెంట్ గారు, మహేందర్ బాబు గారు, చందు గారు, లక్ష్మణ్ యాదవ్ గారు, బాక్సర్ అశోక్ అన్న గారు, మహేష్ యాదవ్ గారు, మరి అదేవిధంగా మా సోదరులు అక్కడ కూర్చున్న వాళ్ళందరి పేర్లు చెప్పాలి అందరూ. అక్కడ యూత్.